అనకాపల్లి జిల్లా యలమంచిలి సమీపంలో కొక్కిరాపల్లి రోడ్డు వద్ద భారీ రోడ్డు ప్రమాదం. రోడ్డు ప్రమాదంలో పలువురికి గాయాలు. విశాఖపట్నం నుంచి పాయకరావుపేట వెళ్తున్న హోంమంత్రి అనిత. రోడ్డు ప్రమాదంలో క్షతగాత్రులను సపర్యలు చేస్తున్న హోంమంత్రి అనిత. మంత్రి అనిత కాన్వాయ్ వాహనంలో క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలింపు. క్షతగాత్రులను చూసి చలించిపోయిన హోంమంత్రి అనిత.
అయిపోయి మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు.
చాలా ఉన్నారు పాపం.
కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు.
ఆ, దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న.
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు, కంకర్లో పోయారు.
పోయినరా? ఇప్పుడే అది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.